అందరికీ నమస్కారం, welcome to Jalan Mega Mart, Surat లోనే biggest manufacturing company Jalan Mega Mart అండి. సో మీకు తెలిసిందే, మన దగ్గర వచ్చేసి అన్ని రకాల కలర్స్ ఒకే దగ్గర దొరికిపోతాయి అనేసి. సో ఈ రోజు ఏంటంటే స్పెషల్ గా కొన్ని శారీస్ చూపించబోతున్నాం. అది కూడా వచ్చేసి మనకి మంచి cotton silk saree collections latest గా మనకి ట్రెండింగ్ లో ఉన్నవి. అండ్ దాంతో పాటు మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ కేవలం టూ వన్ టూ రెండు వందల పన్నెండు రూపాయలు కాబట్టి చాలా మంచి మార్జిన్ మీకు దీంట్లో ఉంటుంది. మాక్సిమం మీరు ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ కి కూడా మీరు హ్యాపీగా సేల్ చేసేసుకోవచ్చు. అంత మంచి మార్జిన్ పెట్టుకుని హ్యాపీగా సేల్ చేయొచ్చు కాబట్టి. సో పదండి, ఫస్ట్ కలెక్షన్ మీకు చూపిస్తాను. సో చూడండి, నేను ఎగ్జాక్ట్ గా చూపిస్తున్నాను మీకు కేవలం టూ వన్ టూ అంటే రెండు వందల పన్నెండు రూపాయల saree నేను చూపిస్తున్నాను అండి. ఇది మీకు వచ్చేసి కేవలం రెండు వందల పన్నెండు రూపాయలు. బయట మార్కెట్ లో ఎక్కడ మీకు ఇదే ప్రైస్ లో ఏ saree దొరకదు. ఇక్కడ మీకు వచ్చేసి కాటన్ సిల్క్ లో విత్ మనకి రెండు వందల పన్నెండు రూపాయల చీర. ఒకసారి మీకు ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది saree అయితే. సో చూడొచ్చు మీరు ఆల్ ఓవర్. ఇది మనకి టోటల్ పళ్ళు పార్ట్ విత్ మనకి all over saree collection. So yellow and red colour combination లో ఆల్ ఓవర్ saree ఈ విధంగా ఉంది. విత్ మనకి మంచి పటోలా స్టైల్లో ఆల్ ఓవర్ ఈ విధంగా మంచి ప్రింట్ అన్నమాట. అండ్ ఇది మనకి బ్లౌజ్ పార్ట్. సో చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్ saree ఉందో. సో ఈ saree మనకు వచ్చేసి మీకు ప్రాపర్ లెంత్ ఉండి అంటే ఆరు ముప్పై విత్ మనకి బ్లౌజ్ తో పాటు ఇక్కడ మీకు ఈ విధంగా పూర్తిగా saree collection ఈ విధంగా వచ్చేసింది అనమాట. చూడండి ఎంత మంచిగా మీకు మంచిగా మధ్య మధ్యలో ఈ విధంగా మనకి మంచి గోల్డెన్ జరీ వీవింగ్ తో ఈ విధంగా మంచి లైనింగ్ జరీ కూడా ఈ విధంగా వచ్చేసింది. దట్ అది కూడా మనకి మంచి ఆల్ ఓవర్ saree కలెక్షన్స్ తో పాటు అనమాట. అండ్ నెక్స్ట్ ఒక పీస్ చూపిస్తాను. నెక్స్ట్ పీస్ వచ్చేసి మనకి మంచి డార్క్ షేడ్ లో చూడండి. ఇది మనకి పళ్ళు. ఒకసారి మీకు ఇది మంచిగా ఓపెన్ చేసి చూపిస్తానండి. మంచి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ తో ఉంది చూడండి. ఇది ప్రజెంట్ లేటెస్ట్ గా వచ్చిన saree కలెక్షన్. అండ్ ఇది ఏంటంటే మనకి మంచి పళ్ళు పార్ట్. సో పళ్ళు మనకి మంచి ఫ్లోరల్ ప్రింట్ లో ఉంది. అండ్ సింపుల్ బార్డర్ విత్ మనకి మంచి గోల్డెన్ జరీలో వచ్చేసింది. అండ్ ఇది కూడా మీకు వచ్చేసి అన్ని కూడా తక్కువ రేట్ లో చూపిస్తున్నట్టు కలెక్షన్స్ అన్ని కూడాను. ఇవన్నీ మీకు మాక్సిమం తక్కువ రేట్ లో ఉన్నాయి. సో మీకు అన్ని కూడా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ below కాబట్టి మీరు హ్యాపీగా వీటిని పర్చేస్ చేసుకోవచ్చు. సో చూడొచ్చు ఎంత మంచిగా ఉంది మీకు total all over saree collection. And మీకు బ్లౌజ్ కానీ చూపిస్తాను, బ్లౌజ్ మన దగ్గర ఏ విధంగా ఉందో. సో ఈ saree యొక్క బ్లౌజ్ పార్ట్ ఇది.
సో మీకు ప్రాపర్ లెంత్ ఉంది. అండ్ చూడండి బ్యాక్ సైడ్ మీకు పూర్తిగా డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ తో ఈ విధంగా ఆల్ ఓవర్ saree ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ మీకు ఏంటంటే ప్రతి ఒక్క కలెక్షన్స్ ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ ఈ విధంగా అన్ని కూడా సెట్ వైజ్ పర్చేస్ చేసుకోవాలి. అండ్ చూడండి కస్టమర్స్ కూడా ఉన్నారు కాబట్టి మీరు ఈ విధంగా హ్యాపీగా మీరు కలెక్షన్స్ చూసుకోవచ్చు వచ్చి కూడాను. లాంగ్వేజ్ పరంగా ఎలాంటి ఇష్యూ లేదు. telugu లాంగ్వేజ్, తమిళ కావచ్చు, కన్నడ కావచ్చు, ఈ విధంగా ఆల్ లాంగ్వేజ్ ఇక్కడ ఉన్నారు కాబట్టి మీకు ఎట్లాంటి ఇబ్బంది లేదు. నెక్స్ట్ పీస్ చూడొచ్చు మీరు. మంచిగా మీకు చూడండి మంచిగా మీకు ఏంటంటే ఫిగర్ మోటివ్ మంచిగా మీకు పిట్టల టైప్ లో ఈ విధంగా మనకి మంచి digital print with simple zari border. And ఇది మనకి total all over saree collection మంచిగా మీకు డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ లో ఉంది. ఇలాంటి శారీస్ మీకు బయట మార్కెట్ లో ఎక్కువ రేట్లు ఉన్నాయి, బట్ మనది మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇక్కడ మీకు అన్ని కూడా హోల్సేల్ లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. సో చూడొచ్చు ఇది ఈ విధంగా మనకి టోటల్ saree ఉంటుంది. ఇది మనకు వచ్చేసి పళ్ళు పార్ట్ చూడండి, మంచి మీకు డార్క్ మనకి కాఫీ కలర్ విత్ మనకి మంచి లైట్ కాఫీ కలర్ షేడ్ తో ఈ విధంగా total all over saree collection అనమాట. సో ఇలాంటివన్నీ కూడా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు అండి. ఎందుకంటే మన దగ్గర సింగిల్ పీస్ ప్రొవైడ్ చేయం కాబట్టి ఇక్కడ మీకు అన్ని కూడాను ఇరవై ఐదు వేలకు పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు వచ్చి set wise, no single piece అండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉంది. ఒక ట్వంటీ టు ఒక థర్టీ పర్సెంట్ అడ్వాన్స్ పేమెంట్ చేసి మీరు హ్యాపీగా కలెక్షన్స్ పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి మంచిగా టర్కీ సిల్క్ లో చూడండి, మనకి మంచి సాఫ్ట్ గా మనకి మంచి స్కై బ్లూ కలర్ షేడ్ లో విత్ మనకి సిల్వర్ జరీ వీవింగ్ కాన్సెప్ట్ తో ఈ విధంగా ఆల్ ఓవర్ కలెక్షన్ చూడండి. ఎంత సింపుల్ గా ఆల్ ఓవర్ ఈ విధంగా saree ఉందో చూడొచ్చు. ఇది మనకి పళ్ళు పార్ట్. నెక్స్ట్ మనకి మంచి పర్పుల్ కలర్ షేడ్ లో మీకు టూ టోన్ షేడ్ లో అన్నమాట. ఇక్కడ చూడండి మీకు పైన బార్డర్ పైన బార్డర్ మీకు మంచి లైట్ కలర్ చార్ట్ ఉంది. మీకు కొంచెం కింది పార్ట్ వరకు వచ్చేసరికి మనకి కొంచెం డార్క్ షేడ్ లో విత్ మనకి మంచి ప్రింటెడ్ విత్ మనకి ఏంటంటే మంచి మీకు zari concept all over saree collection ఈ విధంగా వచ్చేసింది. సో ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అండి. సో ఇలాంటివన్నీ కూడా హ్యాపీగా బిజినెస్ లో యాడ్ చేసుకోవచ్చు. బిజినెస్ చేసే వారికి చాలా మంచి కలెక్షన్స్ అండ్ మనకి మంచి ప్రైస్ లో ఉన్నవి కాబట్టి మీరు కూడా హ్యాపీగా వీటిని పర్చేస్ చేసుకోవచ్చు అండి. అది కూడా మంచిగా మీకు మంచిగా మార్జిన్ ఉంటుంది కాబట్టి చాలా హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ చూడొచ్చు, మీకు ఒకవేళ లేదండి మాకు ఆన్లైన్లో ఫస్ట్ టైం అనుకునే వాళ్ళకి వచ్చి ఒకసారి విజిట్ చేసేసుకోండి. Raghukul Textile Market లో ఉంటుందండి మనది. Raghukul Textile Market లో gate number three, lift number seventeen, fourth floor కాబట్టి మీరు హ్యాపీగా రావచ్చు Jalan Mega Mart కి. మీకు ఇక్కడ పిక్ అండ్ డ్రా ఫెసిలిటీ ఉంటుంది and collections all of varieties మీకు ఒకే ప్లేస్ లో kids wear collections, men's wear collections, women's wear లో కూడా ఆల్ ఆఫ్ వెరైటీస్ ఒకే దగ్గర దొరుకుతాయి కాబట్టి అవన్నీ కానీ మీరు హ్యాపీగా ఇక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. అండ్ చూడొచ్చు మన దగ్గర మీకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. మీకు సిఓడి ఉంటుంది, ఒక ఇరవై ఐదు వేలు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు వచ్చేసి కలెక్షన్స్ అన్ని కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ పరంగా ఎలాంటి ఇబ్బంది కూడా మీకు అస్సలు కూడా ఉండదు.
అండ్ చూడండి మీకు మంచి సాఫ్ట్ కలర్, సాఫ్ట్గా మనకి ఈ విధంగా ఆల్ ఓవర్ మంచి మీకు జిగ్జాగ్ ప్యాటర్న్తో total all over saree collection. దీని మనకు వచ్చేసి మంచిగా మీకు లేటెస్ట్గా కొంచెం మనకి ఏంటంటే ఫ్లోరల్ ప్రింట్లో మంచి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్తో all over saree collection. So ఈ విధంగా ఉందన్నమాట. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది saree అయితే. సో ఇలాంటివన్నీ కూడా పర్చేస్ చేసుకోండి Jalan Mega Mart నుంచి స్క్రీన్లో కనిపించే నెంబర్ ద్వారా. సో ఇదండి ఈరోజు చూపించే కలెక్షన్స్. అసలు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.